Hi super moms, welcome to our channel. ఈరోజు వీడియోలో మా అబ్బాయి బసవ ప్రసాద్ బర్త్డే సెలబ్రేట్ చేశాము. అది ఎప్పుడుంది, మేము ఎప్పుడు సెలబ్రేట్ చేసాము, ఎలా చేసాము అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మా కుశలకి ఏదైనా సర్ప్రైజ్ ఇస్తామంటే చాలు, తను రెండు చేతులు ముందు చాపి కళ్ళు మూసుకొని నించుంటుంది. కేక్ చూడంగానే ఎంత హ్యాపీనెస్ తనకి. మా అబ్బాయి కోరిక ఏంటంటే ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ డిఫరెంట్ చోట్ల సెలబ్రేట్ చేసుకోవాలి బర్త్డే అని మా అబ్బాయి కోరిక. ఈసారి వాళ్ళ చిన్నక్క అంటే వాణిశ్రీ, కార్తిక్ ఇద్దరు హైదరాబాద్లో ఉంటారు కదా, నేను అక్కడికి వెళ్ళి మీరు అక్కడికే రండి, ఎక్కడైనా బయట సెలబ్రేట్ చేద్దాము అని చెప్పాడు. సరేలే అనుకున్నాము, కానీ కొద్దిగా అనానుకూలమైంది. ఆ రోజు ఎవరు వెళ్ళడానికి కాలేదు. అందుకని 1 వీక్ అయిన తర్వాత బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అంటే మే 8కి మా అబ్బాయిది బర్త్డే ఉంది. మేము మే 16కి సెలబ్రేట్ చేసుకున్నాము. చూడండి, ఇప్పుడు అందరూ కేక్ కట్ చేయడానికి రెడీ అయ్యాము. మీకు అందరికీ హాయ్ చెప్తున్నాము. మీరు కూడా కమెంట్లో హాయ్ అని చెప్పండి. అలాగే మా అబ్బాయికి హ్యాపీ బర్త్డే అని విష్ చేయండి. మా ముగ్గురు పిల్లలకి ఎప్పుడు ఒక్కరోజు కూడా పుట్టిన పండగ సెలబ్రేట్ అనేది చేస్తూనే వచ్చాము, ఎప్పుడూ మిస్ అవ్వలేదు. ఇప్పుడు మా అబ్బాయి స్పార్క్ వెలిగిస్తున్నాడు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Basava Prasad, happy birthday to you. May God bless you, may God bless you, may God bless you dear Basava Prasad, happy birthday to you. అందరూ మా అబ్బాయికి విష్ చేశాము. ఎప్పుడు స్పార్క్ తెచ్చినా ఇంతసేపు వెలగలేదు, ఈసారి చాలాసేపు వెలిగింది కదా, మా అబ్బాయి చాలా సంతోషపడ్డాడు. ఇంకా ఒకరికొకరు కేక్ తినిపించుకుంటా తనకు మేమందరు పెట్టాము, మాకు బసవ పెట్టాడు, తను కూడా అందరికీ తినిపించాడు. అందరూ స్పెషల్ మా కుశల. కుశల అంటే కేక్, కేక్ అంటే కుశల, అలా ఇష్టపడుతుంది కేక్ అంటే. లాస్ట్ ఇయర్ కూడా మేము బర్త్డే ఇలాగే సెలబ్రేట్ చేసుకోవాలని వాని కోరిక ఉండేది. మా పెద్దమ్మాయి విద్యశ్రీ మరి మహేష్ వాళ్ళ ఊరు రామల్లకోట, వాళ్ళ అవ్వ తాతను అక్కడే ఉంటారు. అక్కడ వాళ్ళది పొప్పాయి తోట ఉండింది లాస్ట్ ఇయర్. అక్కడ సెలబ్రేట్ చేసుకుందామని అక్కడే సెలబ్రేట్ చేసాము. అప్పటికి మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము కాబట్టి ఆ వీడియో కూడా అప్లోడ్ చేసాము. మీరు మా వీడియోలోకి వెళ్ళి చూడొచ్చు. ఇంకా అంతకన్నా 3 ఇయర్స్ బ్యాక్ కూడా మేము అక్కడే రామల్లకోటలోనే సెలబ్రేట్ చేసాము. అక్కడ ఫస్ట్ పసుపు వేశారు పొలంలో, అక్కడ తోటలో నేచర్లో చేసుకుందామని థర్డ్ ఇయర్ బ్యాక్ కూడా అక్కడే చేసాము.
నేను వాళ్ళది బర్త్డే చేసేదేం స్పెషల్ కాదు, కానీ మా పిల్లలు గుర్తుకొచ్చినప్పటి నుంచి మినిమం 23-24 ఇయర్స్ అవుతుంది. నాది ప్రతి ఏటా పుట్టినరోజు కూడా కేక్ కట్ చేయిస్తారు. మేము ఎంత ఖర్చు పెట్టాము అనేది ముఖ్యం కాదండి, మేము ఎంత సంతోషపడ్డాము, ఎంత హ్యాపీనెస్ ఆస్వాదించాము, అనుభవించాము అనేది ముఖ్యము. ఉన్న దాంట్లో కానీ చిన్న కేక్ కానీ తెచ్చి మేము ప్రతి ఒక్క డే కూడా మేము ఇలాగే సెలబ్రేట్ చేసేవాళ్ళము. మా అబ్బాయి టీషర్ట్ చూడండి, చాలా స్పెషల్గా ఉంది కదా. ఇది ఇలా కాలర్ నెక్ అంటే లోపల షర్ట్ వేసుకోలాగా పైన టీషర్ట్ లాగా ఫుల్ హ్యాండ్స్ ఉండాలని ఆన్లైన్లో చాలా సెర్చ్ చేశాడు, కానీ వానికి ఏది నచ్చలేదు. ఇంకా హైదరాబాద్కి ఎలాగో వెళ్ళాం కదా అన్నీ చూద్దామనేసి హైదరాబాద్ అంతా తిరిగితే అప్పుడు తనకి నచ్చిన టీషర్ట్ దొరికింది. వేసుకొని చాలా సంతోషపడ్డాడు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మా చిన్నమ్మాయి వాళ్ళ తమ్ముడికి కేక్ రాసింది ముఖానికి, అది చూసి కుశల ఏడుస్తుంది. ఇంకా తనకి అలా చేస్తే నచ్చదు. ఇదంతా షూట్ చేసింది మా చిన్నమ్మాయి వాణిశ్రీ. తనది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, వాణి కార్తిక్ 2299 అని. అలాగని తను వీడియో కానీ సెల్ఫీతో చాలా బాగా తీస్తుంది, మొత్తం కవర్ చేస్తుంది. కేక్ తినిపించుకునేదంతా అయిన తర్వాత కొన్ని స్టిల్స్ దిగాము, ఫొటోస్ అవన్నీ నేను వీడియో చివరిలో పెట్టాను. పిల్లలు చాలా వెరైటీ వెరైటీగా ఫొటోస్ అన్నీ దిగారు, అవన్నీ నేను ఇక్కడ పోస్ట్ చేశాను. ఇలాగండి మా బసవ ప్రసాద్ మా అబ్బాయిది బర్త్డే జరుపుకున్నాము. ఈ వీడియో కనుక మీకు ఇష్టమైతే లైక్ చేయండి, అలాగే నలుగురికి షేర్ చేయండి. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల మేము ఏదైనా ఫస్ట్ వీడియో పెడితే నోటిఫికేషన్ మీకే వస్తుంది. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మరో నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు బాయ్.